హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఈరోజు ఈ వీడియోలో పన్నీర్ బటర్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, చాలా క్రీమీ టెక్స్చర్తో రెస్టారెంట్ స్టైల్లో ఉండేటట్లుగా టేస్ట్ ఉంటుంది. మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకోవాలి. ఒక కడాయిని పెట్టిన తర్వాత 2 స్పూన్ల వరకు ఆయిల్ను, 2 స్పూన్ల వరకు బటర్ను వేసుకొని చిన్న చిన్నగా కట్ చేసిన పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసిన పన్నీర్ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అదే బటర్లోని ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. టేస్ట్ కోసం ఒక 10 జీడిపప్పు పలుకులను అయితే వేసుకోవాలి. తర్వాత ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలను ఇలా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసి మనం పేస్ట్ చేసుకుంటే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అన్నింటినీ పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక చిన్న ఆనియన్ ఇలా కట్ చేసుకొని సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకును వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం ఇంకా ఆయిల్ కానీ ఏం యాడ్ చేయలేదు కదా, అందుకనే కొంచెం లైట్గా ఆనియన్స్ని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు కొంచెం మాడినట్లు అనిపిస్తాయి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఈ మసాలాలన్నీ ఆనియన్స్కి పట్టిన తర్వాత మనం ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ టమాటాలు మగ్గడానికి మనం రుచికి సరిపడా సాల్ట్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత టమాటాలు అనేవి సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా సాల్ట్ అనేది యాడ్ చేయడం వల్ల. యాడ్ చేసిన తర్వాత టమాటాలు అయితే మనకి సాఫ్ట్గా కుక్ అయిపోయి, కుక్ అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే దీనిలో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం కారము, అన్ని ఆనియన్స్ పేస్ట్ అంతా కలిపేటట్లుగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం కొంచెం దీన్ని ఫ్రై అవనివ్వాలి. కొంచెం ఆయిల్ పైకి తేలినట్లు అనిపిస్తుంది కదా, అలా ఆ టైంలో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనకి కొంచెం వాటర్ పడుతుంది, ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ముందుగా మనం ఫ్రై చేసే పేస్ట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, పచ్చివాసన ఏమి ఉండదు. లాస్ట్గా మనం పన్నీర్ ముక్కల్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని 1 మినిట్ వరకు కుక్ అవనివ్వాలి. మనం బటర్లో ఫ్రై చేసాం కదా, పన్నీర్ కొంచెం అతుక్కుపోయినట్లయింది కదా, వేడికి అవి ఇలా వాటంతట అవే విడిపోతాయి. ఇలా 1 మినిట్ వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి.
ఇలా కుక్ అయిన తర్వాత మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా కావాలంటే చూసుకొని, మనకి రోటీలోకి అయితే కొంచెం ఎక్కువగా గ్రేవీ అవసరం అవుతుంది కదా, కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలంటే మనం ఇలా ఉండేటప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.